హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు పొట్లకాయ పల్లీలతో వేయించిన కూరను చూపిస్తానండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చక్కగా పొట్లకాయను శుభ్రంగా కడుక్కొని శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వైట్ లేయర్ ఉంటుంది కదండి, అది పోయేటట్టుగా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మనం పల్లీలను కూడా తీసుకోవాలండి. ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. తీసుకొని ఈ కూరని ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. చాలా రుచిగా ఉంటుందండి. చాలా తొందరగా అయిపోతుంది. సింపుల్గా మనం చక్కగా చేసేసుకోవచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుంది. నేను చేసినట్టు చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా కుక్కర్లోకి తీసుకున్న తర్వాత కాస్త పసుపు, కాస్త కారం, కారం వేయకూడదండి, కాస్త పసుపు కాస్త సాల్ట్ వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. దీంట్లో తీసుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పసుపును ఉప్పు ఇలా వేసుకుంటే ముక్కలకి బాగా చక్కగా పడుతుందండి. కూర చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, నేను చేసి చూపిస్తాను. ఆయిల్ హీట్ ఎక్కాక శనగపప్పు మినపప్పు వేసుకోవాలండి. అది కొంచెం ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత ఇలా హీట్ ఎక్కాక పల్లీలను వేసేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చిని ఇలా మజ్జిగకి కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలండి. చక్కగా అన్నిటినీ ఇలా వేయించేసుకొని బాగా ఎర్రగా వేయించాక మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ కొంచెం బరకగా పట్టుకోవాలండి. పచ్చిమిర్చి కారమే వేసుకోవాలండి, ఎండు కారం ఇంకా వేసుకోకూడదు ఈ కూరలోను. పచ్చిమిర్చి వేసుకుంటే ఆ కారంతో చాలా బాగుంటుందండి, టేస్టీగాను. ఉడికాక ఇలా ఉంటాయండి. కుక్కర్లో కుక్ చేసుకున్నాక వీటిని మనం స్ట్రైనర్లో వడబోసుకోవాలి. చూపిస్తానండి. ఇలా బెజ్జాలున్న స్ట్రైనర్ ఒకటి తీసుకుని దాంట్లో వడబోసుకోవాలండి. కింద ఇలా కళగిన్నె పెట్టుకుంటే అందులోకి వచ్చేస్తాయండి వాటర్ అంతా. నేను ఇప్పుడు ఇలాగే చేస్తాను, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా వాటర్ అంతా కిందకు వచ్చేస్తుందండి దీంట్లో అయితేను. ముక్క పొడిగా ఉండేటట్టు చూసుకోండి.
ఇలా మిక్సీలో వేసుకొని చక్కగా పొడి పొడిలాడుతూ ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలండి. నేను చేసి చూపిస్తాను చూడండి. హైలైట్ ఎక్కాక కాస్త ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. పోపు వేగిన తర్వాత ఇది వేసేసుకోవాలండి పొట్లకాయని. పొట్లకాయని వేసుకొని బాగా మెదుపుకోవాలి. కింద పైకి కింద ఆయిల్లో ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి. పొట్లకాయ కూర ఇలా వేగుతున్నప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, ఇలా బరకగా పట్టుకోవాలండి కాస్త. దాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే పొట్లకాయ పల్లీల పొడి వేయించిన కూర రెడీ అండి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుంది, తినే కొలది తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా రెసిపీ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. ఉంటాను, మీ Surya datta Creations.